ఓకే, స్కూల్లో స్కూల్లో నేను కత్తిరించలేదమ్మా.
స్కూల్లో తర్వాత అలాంటివి
అది నేనేంటంటే టీచర్ చూస్తుంది, నోట్లో చూయింగం ఉంది, ఎక్కడ అతికించాలో తెలియక ముందు బెంచ్లో అమ్మాయి ఉంటే అమ్మాయి కంటించాను జుట్టుకి, జుట్టు కంటించేసి కప్పేసాను కనపడకుండా ఎవరికి. తర్వాత అమ్మాయి ఇంటికి వెళ్ళాక దువ్వడం కుదరక నెక్స్ట్ డే నా హెయిర్ స్టైల్లో వచ్చింది ఆమె, మొత్తానికి తీసేశారు.
కట్ చేసుకోవాల్సి వచ్చింది. సో అలా అది ఇంకెప్పుడు చేయలేదు, కానీ అలాంటివి చాలా చేశారని అమ్మ చెప్పారు కాబట్టి అలాంటి ఇంకో పని చెప్పాలి మాకు ఇప్పుడు.
యా, అలాంటిది ఇంకోట కూర్చో,
ఆ. చే, ఆ, అమ్మ అమ్మ అమ్మ
మా అమ్మని అడిగితే మొత్తం చెప్పేస్తా.
మీ మైక్ కట్ చేయండి, ప్రదీప్ గారి మైక్. అమ్మ రండి, చెప్పండి అమ్మా.
పని చేస్తుంది మనకి వినపడదు, వాళ్ళకి వినిపిస్తుంది.
ఇక్కడ స్కూల్లో చదువుకునేటప్పుడు మా ఇంటి దగ్గర ఖాళీ జాగాలు ఉంటూ ఉండేవి.
ఆ.
క్రికెట్ ఆడతా క్రికెట్ ఆడతా అని అందరినీ పట్టుకొచ్చి ఆ పక్కనున్న కార్లు గ్లాసుల మీద రాళ్ళు వేయడం, బాల్ వేయడం అలా వేసేస్తే ఇరిగిపోతే వాళ్ళందరూ మా ఇంటికి వచ్చేవాళ్ళు.
ఆ.
మా అబ్బాయి ఒక్కడే ఆడాడా, ఇంకా పది మంది
మా అమ్మ రెబలిష్గా టీం అంటే పదకొండు మంది ఉంటారు, మీరు పదకొండు వాళ్ళ ఇంటికి వెళ్ళరండి ముందు, దాని తర్వాత
ఆ. చాలా క్లారిటీ.
చాలా ఉండేవి. అయ్యో
ఓకే. అయితే ఇప్పుడు డైరెక్ట్గా రీజన్ నెంబర్ ముప్పైకి వెళ్ళిపోదాం, ఓకేనా?
good girl.
అనిపిస్తుంది మీకు రీజన్ నెంబర్ ముప్పై ఏం చెప్పారు మీరు? తొందరపడి గుడ్గాలన్నారు ఆయన.
Yeah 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 thirtieth reason.
so ఇప్పుడు ఇంతకీ trailer Launch mummy వచ్చి చేశారు కాబట్టి అదే మాట మీద నిలబడుతున్నారా లేదా?
Yes, అయ్యో డెఫినెట్లీ అండి. అమ్మ చెప్పారు కదా రీజన్స్ ఏం అవసరం లేదు, నేను ఆవిడ కొడుకుని, అదే పెద్ద రీజన్.
అమ్మ ఇప్పుడు ఆ రీజన్ని అది ఉందా?
లేలే అది ఉంది, నువ్వు ఉండవమ్మా, నువ్వు నేనేదో ఒప్పించి తీసుకో, ఇక్కడికి ఏం రావక్కర్లేదు, ఒక చిన్న వీడియో చేస్తే చాలు అని చెప్పి ఆవిడ చేత వీడియో చేయించా. వీడియో అయిపోయాక వీడియో చాలా బాగుందమ్మా, నువ్వే లాంచ్ చేయాలని చెప్పి మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చా. యా,
ఓకే,
నిన్నటి నుంచి ఒకటే ఫోన్లో ఆవిడకి పాపం. నేను చెప్పాను ఒక మేనేజర్ ఒక అసిస్టెంట్ని ఇస్తాను మా అమ్మకి.
ఫోన్లు ఫోన్లు మెసేజ్లు.
but very very happy అమ్మ మీరు ఇక్కడికి రావడం. సో ఆ వీడియో చూసినా ఇప్పుడు మీ మాటలు చూసినా కూడా అమ్మకి మీ గురించి అణువణువు.